భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండు వన్డే మ్యాచ్ల్లో భారత జట్టు రెండు వన్డే మ్యాచ్లో గెలిచి ఇక సిరీస్ని టీ20తో పాటు వన్డేలను కూడా సాధించేసుకుంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే దీనిపైన ప్రపంచ దిగ్గజాలందరూ షాకింగ్ కామెంట్స్ చేశారు. ముఖ్యంగా నాసర్ హుసేన్ మన భారత జట్టు గురించి ఏం చెప్పాడంటే, భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు వచ్చిన ఈ వన్డే సిరీస్ను చాలా చక్కగా ఉపయోగించుకుంది. అయితే ఫామ్ కోల్పోయిన ఆటగాళ్లతో పాటుగా యువ ఆటగాళ్లు కూడా సత్తా చాటారు. అయితే ఇంగ్లాండ్ జట్టు మాత్రం పూర్తిగా ఈ విషయాల్లో తారుమారు చేసుకుంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టు one of the most favourite జట్టు. అలాంటి జట్టు పైన కనీసం వాళ్ళు పోటాపోటీగా ఆటను ప్రదర్శిస్తే బాగుండేది. అలా కాకుండా పూర్తిగా వాళ్ళు వైఫల్యం చెందడం నిజంగా వాళ్ళ ఛాంపియన్స్ ట్రోఫీకి ఎదురు దెబ్బ అంటూ పేర్కొన్నాడు. ఇక రషీద్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ, రెండు వన్డేలతో పాటుగా నేను టీ20 సిరీస్ని కూడా చూశాను. చాలా అద్భుతంగా భారత జట్టు ఆడుతుంది. రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీకు భారత జట్టుకు మంచిగా సంసిద్ధమవుతోందన్న విషయం క్లారిటీ వచ్చింది. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. యువ ఆటగాడు హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి ఇద్దరు కూడా అదరగొట్టేశారు. అయితే ఎటువంటి బెరుకు భయం లేకుండా ప్రత్యర్థి జట్టు ఇంగ్లాండ్ లాంటి సూపర్ డూపర్ బ్యాట్స్మెన్స్ ఉన్నప్పటికీ ఇంత గొప్పగా రాణించడం అంటే అది భారత బౌలర్లకి సాధ్యం. అయితే ఇక భారత బౌలర్లకి సాధ్యం, ఇంకా రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో తలపడాల్సిందే అంటూ పేర్కొన్నాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ సెంచరీ గురించి అలాగే భారత జట్టు గురించి చెప్తూ సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానించాడు. రోహిత్ శర్మను చాలామంది ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నారు అంటూ ట్రోల్ చేశారు. కానీ ప్రతి ఆటగాడికి సీనియర్ అయినా జూనియర్ అయినా ఎవరైనా సరే నిరూపించుకోవాల్సిన సమయం, కంబ్యాక్స్, హెచ్చుబల్లాలు అన్నీ ఉంటాయి. కాకపోతే యువ ఆటగాడికి అది కెరియర్ మీద ఎక్కువగా దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. కానీ రోహిత్ లాంటి వెల్ సెటిల్డ్ ప్లేయర్కి ఇది పెద్ద విషయం కాదు. బహుశా 2-3 సిరీసుల్లోనో మహా అయితే ఓ 10 సిరీసుల్లోనో తన ఆట బహుశా మెరుగుపడి ఉండకపోవచ్చు. కెప్టెన్గా తన బాధ్యతను నిర్వహిస్తూనే రోహిత్ శర్మ సెంచరీ సాధించడం అంటే క్రెడిట్ గోస్ టు హిమ్ అంటూ పేర్కొన్నాడు.